రాక్షస పాలన అంతమిందిన, రాక్షస పాలన సమాప్తం జరిగిన వాళ్ళు చేసిన శిథిలాలు, వాళ్ళు చేసిన వైఫల్యాలు, వాళ్ళు మిగిల్చిన బాధలు ఇప్పుడు కూడా ఈ రాష్ట్రాన్ని వెంటాడుతూనే ఉన్నాయి. ఈరోజు ఒక మనందరం కూడా గుర్తుంచుకోవాల్సింది నారా చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం, వారి యొక్క వయసు, వారి యొక్క తపన మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈరోజు ఆయన ఉండబట్టి ఈ రాష్ట్రం ప్రగతి పథంలో ముందుకు పోతుంది. అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా చేసిన తప్పులు చెంపలేసుకొని ఉండాల్సినటువంటి వైసిపి ప్రభుత్వం ఇప్పటికి కూడా మళ్ళా రోడ్డెక్కి ధర్నాల రూపంలో, ప్రజల్ని మాయ చేసే రూపంలో, ప్రజల్ని ఇబ్బందికరాలు సృష్టించే రూపంలో, ప్రజల్లో అభద్రతా భావన పెంచే రూపంలో ఈరోజు వైసిపి ప్రభుత్వం, వైసిపి పార్టీ ఈరోజు ప్రజలని మభ్యపెట్టడానికి మళ్ళా రోడ్లు ధర్నాల రూపంలో వస్తుంది. నిన్నటి రోజున ఎలక్ట్రిసిటీ వాటి మీద ధర్నాలు చేశారు. ఒక్కసారి మన అందరం కూడా ఆలోచిస్తే 2019లో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఇచ్చే నాటికి ఈ రాష్ట్రంలో పవర్ మిగులు పవర్తో వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో కరెంటు ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. అగ్రికల్చర్కి 7 గంటల కరెంటు తప్ప 9 గంటల కరెంటు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. రొయ్యల గుంటల వాళ్ళందరికీ కూడా కరెంటు ఛార్జీలు పెంచి ఈరోజు ఆక్వా రంగాన్ని నిర్వీర్యం చేయడం జరిగింది. పేదవాళ్ళకి ఇవ్వాల్సినటువంటి స్లాబుల ప్రకారం కరెంటు వచ్చే దాంట్లో వైఫల్యం చెందింది. అన్ని రకాలుగా వైఫల్యం చెంది 10 సార్లు, ఒకసారి 2 సార్లు కాదు, 5 సంవత్సరాల కాలంలో 10 సార్లు ట్యాక్సులు పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఈరోజు ప్రజల ముందుకు వచ్చి కళ్ళుండి కపోదిలాగా ఈరోజు ప్రవర్తించడం ఒక నీచ సంస్కృతికి, రాక్షస మనస్తత్వానికి నిదర్శనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ రోజున విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారు. దీనికి కారణం ఎవరనేది ఒక్కసారి పత్రికా మిత్రులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, అందరూ కూడా ఒకసారి అధ్యయనం చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా. 2022లో ఎలక్ట్రిసిటీ ఛార్జెస్, కొనుగోలు ఛార్జెస్ ఎక్కువైతే ఆ కొనుగోలు ఛార్జీలని ప్రజల మీద భారం మోపడానికి నాడే ఒక తీర్మానం చేయడం జరిగింది. ఈ ఛార్జీలన్నీ కూడా 2024 సంవత్సరం నుంచి ప్రజల దగ్గర నుంచి వసూలు చేస్తామని చెప్పి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి 2022లోనే ఒప్పందం చేసుకున్నటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి. 2022లో ఇతర రాష్ట్రాల నుంచి ప్రైవేటు వ్యక్తుల నుంచి కరెంటు కొనుగోలు చేసేటప్పుడు ఉత్పత్తి కంటే ఎక్కువ రేటు పెట్టి కొనాల్సిన పరిస్థితి వస్తే, కారణం ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీలు పెట్టేదానికి ముందుకు రాకపోతే కరెంటు ఉత్పత్తి చేసేటువంటి ప్రైవేటు కంపెనీలు ఇతని దెబ్బకి, ఇతని లంచాల దెబ్బకి బయటపడి మూసేస్తే, ఈ రాష్ట్రంలో కరెంటు కొరత ఏర్పడితే, ఏర్పడుతున్న కొరతని పూర్తి చేసేదానికి ఇతర ప్రాంతాల నుంచి కరెంటు కొనుగోలు చేసేటప్పుడు ఎక్కువ రేటు పెట్టి కొనుగోలు చేసి ప్రజలకి తక్కువ రేటుకి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడితే, ఆ వేరియేషన్ మొత్తాన్ని భవిష్యత్తులో ఎలా రాబట్టాలన్నప్పుడు ప్రజల దగ్గరే రాబట్టాలి. అది కూడా 2024 ఎన్నికల తర్వాత నుంచి ప్రజల మీద భారం మోపి రాబట్టాలని ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి ఈ రోజున ఈ సంకీర్ణ ప్రభుత్వం ఈ రోజు ఆ కార్యక్రమానికి నాంది పలకాల్సి వచ్చిందనే విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రోడ్డు ఎక్కుతున్నారు, చేసిన పాపాన్ని కడుక్కోకుండా ఇప్పుడు కూడా రోడ్డెక్కి అబద్ధాలు చెప్పడం మానుకోండి అని చెప్పి ఈ సందర్భంగా వైసిపి నాయకులకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. అవసరమైతే గమ్ముగా కూర్చోండి, ప్రభుత్వం లేదంటే ప్రభుత్వాన్ని ఆహ్వానించండి. ఈరోజు ప్రభుత్వం చేసే ఫలాలు ప్రజలకి స్వేచ్ఛగా డైరెక్ట్గా అందుతున్నాయన్న బాధ మీలో అభద్రత భావన పెంచితే దాన్ని ఇంకొక రైట్కి తిప్పడం సమంజసం కాదనే విషయాన్ని కూడా వైసిపి నాయకులందరికీ కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో మీ మాటలు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిని మీరు కోల్పోయి ఉన్నటువంటి తరుణంలో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం మంచి పద్ధతి కాదనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇంకొకసారి ఇటువంటి కార్యక్రమాల మీద ధర్నాల్లో మీరు దిగితే తెలుగుదేశం కార్యకర్తలు కూడా ధర్నాన్ని ఎదురు తిరగాల్సిన పరిస్థితి వస్తుందనే విషయాన్ని కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much.